Audio Jungle.
మాట్లాడతారు, మాట్లాడు.
ఈరోజు ఆదోని మండలం దొడ్డనగేరి గ్రామ రైతులు పెసలబండ పొలంలో ఉల్లి సాగు చేసినారు ఈ సంవత్సరము. అయితే ఈ అధిక వర్షాల వల్ల అట్లాగే ధర లేకపోవడం వల్ల పొలాల్లోనే వదిలేసినటువంటి పరిస్థితి. కనీసం ఈ 80 సెంట్లు ఉంటుంది ఇక్కడ మన రైతుది, దాదాపు 80,000 వరకు ఖర్చు పెట్టినాడు. మరి కూలీలు ఇవన్నీ తెంపేది సుమారు మరి ఒక 50,000 ఖర్చు వస్తుందనే ఉద్దేశంతోన ఇంకా అది పెట్టలేక పూర్తిగా వదిలేసినాడు. ప్రభుత్వం ఎప్పుడైతే కొనుగోలు బంద్ చేసిందో వెంటనే అందరూ రోటరీతోనో లేదా మిగతా పరికరాలతో పొలాల్లోనే దున్నేసినారు. ఈయన అట్లే కోసి అట్లే నిలువ పెట్టినాడు తప్ప ఇంతవరకు మార్కెట్కి తీసుకోలేని పరిస్థితి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే కొనుగోలు ప్రారంభించాలా, పునరుద్ధరించాలా. అట్లాగే ఎకరాకి కనీసం 1,00,000 రూపాయలు పెట్టుబడి వస్తుంది, 50,000 అని ఇవ్వాలా. హెక్టార్ 50,000 ఏం సరిపోదు, హెక్టార్కి 20,000 వస్తుంది. 20,000 అంటే ఈ నారుకు కూడా సరిపోదు. కాబట్టి కనీసం ఒక 50,000 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఎకరాకి 50,000 ఇచ్చి ఆదుకోవాలా. అట్లాగే హెక్టార్కి దాదాపు 1,50,000 అవుతుంది. అట్లా 1,50,000 అయితే ఏమన్నా 1,25,000 అయితే ఏమన్నా గిట్టుబాటు అవుతుంది తప్ప హెక్టార్కి ఉత్త 50,000 అంటే గిట్టుబాటు కాదు. అందువలన ఇప్పటికైనా ప్రభుత్వము తక్షణంగా ఉల్లి రైతులను ఆదుకోవాలా, కొనుగోలు పునరుద్ధరించాలని రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈ నెల 13వ తారీఖున కర్నూలులో కార్మిక కర్షక భవన్లో ఉల్లి రైతుల సదస్సు ఏర్పాటు చేసి ఆ సందర్భంగా ప్రభుత్వానికి కూడా కలెక్టర్ గారికి వాళ్ళకి తెలియజేస్తాము. రాబోయే కాలంలో ఉల్లి రైతులకి న్యాయం జరిగే వరకు పెద్ద ఎత్తున రైతు సంఘం తరపున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు. కాబట్టి ఈ సదస్సుకు రైతులందరూ, ఉల్లి రైతులందరూ కర్నూలులో జరిగే 13వ తారీఖు జరిగే ఉల్లి రైతు సదస్సుకు ఉల్లి రైతులందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని ఉల్లి రైతులను కోరుతున్నాను.